నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? మహిళల బృందంతో పెద్ద వ్యాపారం ప్రారంభించడం. ఈ రోజు ఈ వీడియోలో మనం ఒక బృందంగా కలిసి వ్యాపారం ఎలా మొదలు పెట్టాలో తెలుసుకుందాం. ఎస్హెచ్జీలు, మహిళా కోఆపరేటివ్లు ఏర్పరచడంలో ఉన్న ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. సహకారంతో ఎలా విజయవంతం కావాలో గమనిద్దాం. చిన్న ప్రయత్నాలే పెద్ద విజయాలకు దారితీస్తాయి.
మన రాష్ట్రంలో మహిళలు సక్సెస్ఫుల్ గా పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. అయితే వాళ్ళు team work, skill sharing, risk distribution మరియు కలెక్టివ్ డెసిషన్ వంటి అంశాలను ఏ దృష్టిలో చూస్తున్నారు, వాటన్నిటిని ఎలా పరిశీలిస్తున్నారు, అలాగే వాటిని దృష్టిలో పెట్టుకుని ఏ ఏ అంశాలపై వర్క్ చేసి వాటిని గ్రిప్ లోకి తెచ్చుకున్నారు అనేది ఈ రోజు చర్చిద్దాం. వచ్చేయండి. ఇందాక మాట్లాడుకున్నట్టు ఇప్పుడు మనం మన ఫస్ట్ టాపిక్ లోకి వచ్చేద్దాం. Benefits of collective entrepreneurship and team work. అంటే అసలు మీకు ఒక సందేహం రావాలండి ఇక్కడ, కలెక్టివ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే ఏంటి? ఏం లేదండి, ఇది కలిసి వ్యాపారం నడపడం అని అర్థం. అంటే మనం ఇండివిజువల్ గా వ్యాపారం చేస్తే అనేక సవాళ్ళు ఎదుర్కోవాలి. అయితే కలెక్టివ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే కలిసి పనిచేయడం ద్వారా మనకు ఎన్నో లాభాలు ఉంటాయి. అది ఏవైనా కష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు మనం అందరం కలిసికట్టుగా వాటిని సాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కలెక్టివ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ద్వారా ఏ ఏ ప్రయోజనాలు ఉంటాయో, ఏమి ఏమేమి పొందగలమో మనము చూసేద్దాం. మొదటిది వచ్చి స్కిల్ షేరింగ్, అంటే నైపుణ్యత పెంచుకోవడం. గుంపుగా పనిచేసే సమయంలో ప్రతి మహిళ తన యునిక్నెస్ స్కిల్స్ ని తీసుకురావడానికి వేరే వేరే నైపుణ్యాలని పంచుకోవచ్చు. ఇది వ్యాపారంలో ఎఫెక్టివ్నెస్ ని పెంచుతుంది. అంటే ఉదాహరణకండి, ఒక మహిళ మార్కెటింగ్ లో నైపుణ్యం కలిగి ఉంటే మరి ఒకరు ఫినాన్స్ లో లేదా ప్రొడక్షన్ లో నైపుణ్యం కలిగి ఉండవచ్చు. ఈ నైపుణ్యాలను గ్రూప్ గా కలిసి పంచుకుంటే మీ వ్యాపారం మరింత విజయవంతంగా నడుస్తుంది. ఇప్పుడు ఒక వాస్తవ ఉదాహరణ చూద్దాం. ఎస్హెచ్జి లేదా కోఆపరేటివ్ లో ప్రతి మహిళ తన నైపుణ్యం పంచుకుంటుంది. ఒకరికి సేల్స్, ఇంకొకరికి ప్రొడక్షన్ మరియు ఫినాన్స్ సంబంధించిన నైపుణ్యం ఉంటుంది. అయితే ఈ విధంగా వ్యాపారం చాలా సులభంగా మరియు సమర్థవంతంగా నడుస్తుంది. ఎందుకంటే మనకి ఇవన్నీ ఉన్నప్పుడు ఒక్కరిగా కలిసి ఉండడం కన్నా ఒక్కరు కలిసి చేయలేనిది గ్రూప్స్ గా కలిసి ఉన్నప్పుడు ఒకరికి ఈ స్కిల్, ఒకరికి ఆ స్కిల్, ఇంకొకరికి ఈ స్కిల్ ఉండడం వల్ల మనకి టైం కలిసి వస్తుంది. వేరే వేరే ఆలోచనలు ఆచరణలో పెట్టడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది.
ఇప్పుడు తదుపరి రిస్క్ డిస్ట్రిబ్యూషన్ అంటే ఏంటో తెలుసుకుందాం. అంటే ఘటనను పంచుకోవడం. ప్రతి వ్యాపారానికి రిస్క్ ఉంటుందండి. అయితే కలెక్టివ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ లో కలిసి ఉండటం వల్ల రిస్క్ ని మనం చాలా తగ్గించవచ్చు. ఒకరిపై బరువు తగ్గి మొత్తం గ్రూప్ అంతటికి కూడా వహిస్తుంది. ఉదాహరణకి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ కోఆపరేటివ్ లో వ్యాపారం జరిగాక ఒక మహిళకి ఎదురయ్యే నష్టాలు అన్ని ఆమెపై పడవండి. గుంపుపై ప్రతి ఒక్కరూ ఆ రిస్క్ ని పంచుకుంటారు. పంచుకుని ఆ రిస్క్ వల్ల వచ్చే నెగటివ్ అంటే నష్టాలు అన్నిటిని పరిశీలించి ఎలా దాన్ని పాజిటివ్గా చేయాలి, ఎలా ఇంకా లాభాలు పొందాలి, ఏ ఏ పనులు చేస్తే ఈ రిస్క్ తగ్గుతుంది, ఎక్కడ ఏ లోపం ఉంది అని గ్రూప్ గా ఉన్నప్పుడు ఒకరు చెప్పిన మాటని ఇంకొకరు కన్సిడర్ చేసుకుని అలా అలా చూసుకుని పది రకాల పాయింట్లు ముందుకు తీసుకొచ్చి అందరూ ఇంపార్టెంట్ ఏదని కన్సిడర్ చేసి అప్పుడు ఆ అక్కడ ఉన్న రిస్క్ ని ఎలిమినేట్ చేస్తారు. అంటే రిస్క్ వల్ల వచ్చే నష్టాల్ని పక్కకి నెట్టేస్తారు. ఎప్పుడు? గ్రూప్ గా కలిసి ఉన్నప్పుడు. ఇప్పుడు కలెక్టివ్ డెసిషన్ మేకింగ్ అంటే సామూహిక నిర్ణయాల గురించి చర్చించుకుందాం. వివిధ అభిప్రాయాలు, ఆలోచనలు ఉండడం వల్ల కలెక్టివ్ డెసిషన్ మేకింగ్ ద్వారా మనం మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాం. ఒక వ్యక్తి ఇండివిజువల్ గా తీసుకునే నిర్ణయాల కంటే గ్రూప్ గా మాట్లాడి తీసుకునే నిర్ణయాలు వివిధ దృష్టికోణాలు కలిగి ఉంటాయి. మీకు ఇందాక చెప్పినట్లు ఒక ఉదాహరణకి మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు టీం వర్క్ ద్వారా పరిష్కరించవచ్చు. అయితే ఈ టీంలో ఎవరో ఒకరికి ఒక ప్రత్యేకత కలిగి ఉంటుందండి. వాళ్ళు మనకి ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ అంటే ఈ ఈ రిస్క్ వచ్చినప్పుడు ఇలా చేస్తే ఇది తగ్గుతుంది, లేకపోతే ఇలా చేస్తే మన సేల్స్ పెరుగుతాయి, ఇలా చేసి మన బ్రాండింగ్ ని పెంచొచ్చు, ఇలా చేసి మన ఫినాన్షియల్ స్టేటస్ అన్నింటినీ మార్చొచ్చు అని చెప్పగలిగే ఒక వ్యక్తి ఉంటుంది మన మధ్యలో. ఆమె ద్వారా మనం బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్స్ ని మన చుట్టుపక్కల ఉన్న గ్రూప్ అంతటికి ఇవ్వగలిగితే ఈ సమస్య నుంచి మనం బయటపడొచ్చు. అయితే ఈ ఉదాహరణ మీకు చెప్పడానికి గల మెయిన్ కారణం ఏంటంటే కలెక్టివ్ డెసిషన్ మేకింగ్ యొక్క ప్రాధాన్యత మీకు తెలుస్తుంది. ఈ డెసిషన్ మేకింగ్ లో ఇది ఒకరి డెసిషన్ నుంచి ఉండదండి, గ్రూప్ అందరూ కలిపి తీసుకున్నప్పుడు మన లావాదేవీలు కూడా కలిసే వస్తాయి మనకి. ఎలా అంటే ఉన్నత స్థాయిలో మనకి లాభాలు పొందే అవకాశాన్ని కూడా ఇస్తుంది ఈ డెసిషన్ మేకింగ్ టెక్నిక్ వల్ల. ఇప్పుడు మన వీడియోలో సెకండ్ టాపిక్ వెళ్ళిపోదాం. అదే forming self help groups and women cooperatives. స్వయం సహాయం సమూహాలు మరియు మహిళల సహకర్త సంస్థలు. అంటే మీకు ఈ పేరులోనే ఉందండి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటే ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండడం. ఇందులో మీకు ఇప్పుడు ఎస్హెచ్జి అంటే ఏంటో నేను చెప్పేస్తాను, వినేయండి. ఎస్హెచ్జి అంటే ముందుగా తెలిసిందే, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేవి ఒక సంఘంగా ఏర్పాటయ్యి పది నుంచి ఇరవై మంది మహిళలు మహిళల్ని జతగా పరుస్తారు. అయితే వీళ్ళు ఈ ఈ గ్రూప్ లో ఒకదా ఒకరికొకరు సాయం చేసుకోవడం మరియు వాణిజ్య రంగంలో సహకారం అందిస్తూ వారి యొక్క లావాదేవీల్ని పెంచుకోవడానికి కోసం ఈ గ్రూప్స్ అనేవి మనకి చాలా చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఎస్హెచ్జి ద్వారా వచ్చే ఉపయోగాలు మీకు చెప్తాను. మొదటిది సేవింగ్స్ అండ్ క్రెడిట్ ఫెసిలిటీస్, దాచుకునే నిధులు మరియు రుణాలు. ఎస్హెచ్జిలో సభ్యులు ప్రతి నెల చిన్న మొత్తాన్ని నిధులుగా సహకరించి ఇస్తారు. ఈ నిధిని తర్వాత పెద్ద మొత్తంగా మారి బిజినెస్ ప్రారంభించడం కోసం ఉపయోగపడుతుంది. ఉదాహరణకి ఒక ఎస్హెచ్జిలో మహిళలు ఆహార ఉత్పత్తులు వ్యాపారం లేదా స్మాల్ స్కేల్ హ్యాండీక్రాఫ్ట్ ని వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఎలా అంటే మీకు ముందుగా చెప్పినట్లు వివరించినట్లు నేను ఒకరికి ఈ కుట్టిక అల్లిక వస్తే ఇంకొకరికి ఇంకొక క్రియేటివ్ అల్లిక వస్తుంది. కాబట్టి వీళ్ళందరూ ఫ్యాబ్రిక్స్, థ్రెడ్స్ అన్ని జత చేయడానికి ఇంకొకరు ఉపయోగపడతారు మనకి. కనుక మనం ఒక గ్రూప్ గా పది ఇరవై మంది జత అయ్యి మనం వర్క్ చేస్తున్నప్పుడు మనకి కావాలనుకున్న ప్రోడక్ట్, దాని యొక్క క్వాలిటీ, దాని యొక్క అవుట్పుట్ అనుకున్న దానికన్నా ఎక్కువగా వస్తుంది. అందుకనే ఈ ఎస్హెచ్జి మహిళలు ఇలా కలిసి ఉండడం వల్ల మనకి సేవింగ్స్ అండ్ క్రెడిట్ ఫెసిలిటీస్ ని పెంచుకోవడానికి చాలా చాలా దోహదపడుతుంది. ఇప్పుడు అందులో రెండోది చూసేద్దాం, అదే ట్రైనింగ్ అండ్ కెపాసిటీ బిల్డింగ్ అండి, శిక్షణ మరియు సామర్థ్య వృద్ధి. అంటే మన గవర్నమెంట్ మనకి మంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అందిస్తుందండి. మన మహిళలకి తమ నైపుణ్యతను పెంచుకోవడానికి, వ్యాపారం నడిపించుకోవడానికి, అవగాహన పెంచుకోవడానికి మనకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంది. ఉదాహరణకి మీరు ఎస్జిహెచ్జి మహిళగా రిజిస్టర్ అయినప్పుడు మీరు ట్రైనింగ్ తీసుకోవచ్చు. చిన్న బడ్జెట్ తో డ్రెస్ మేకింగ్ వ్యాపారం ప్రారంభించడం ఎలా, గ్రూప్ గా దీన్ని పెద్దదిగా చేయడం ఎలా, అలానే హ్యాండ్లూమ్ శారీస్ లో మీరు ఎలా నేయడం, ఎలా దాన్ని కుట్లు అమర్చడం, అలానే జ్యువెలరీ బిజినెస్ కి వచ్చినప్పుడు ఎలా ప్రైజెస్ ఫిక్స్ చేయాలి, ఎలా జ్యువెలరీ అరేంజ్మెంట్స్ చేయాలి, ఎలాంటి మంచి డిజైన్స్ తీసుకురావాలి, అలానే కుకింగ్ తీసుకుంటే కనుక ఏ ఏ పదాలు ఎంతెంత మోతాదులో వేయాలి, ఎలా చేయాలి ఏంటి, ఇవన్నీ కూడా మన గవర్నమెంట్ మనకి మంచి ట్రైనింగ్ సెషన్స్ తో ముందుకొచ్చి మన ఎస్హెచ్జి మహిళలకి చాలా ఉపయోగకరమైన విషయాన్ని అందిస్తూ మనకి ఎంతో సహాయం చేస్తుందండి. ఇప్పుడు women కోఆపరేటివ్స్ గురించి తెలుసుకుందాం. Women కోఆపరేటివ్స్ అంటే మహిళా సహకార సంస్థలండి. ఇందులో అనేక వాణిజ్య రంగాల్లో జాయింట్ ఓనర్షిప్ మరియు షేర్ ప్రాఫిట్స్ అనే విధానంలో వ్యాపారం చేసే సంస్థల గురించి తెలుసుకుంటాం. ఇందులో మహిళలు సమానంగా వాటాలు కలిగి లాభాలు పంచుకుంటారు. అందులో విమెన్స్ కోఆపరేటివ్ యొక్క లాభాలు ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చి జాయింట్ ఓనర్షిప్ అండ్ ప్రాఫిట్స్, అంటే కలిసి అధికారికంగా మరియు లాభాలు పొందడం అండి. ప్రతి మహిళ సమానంగా ఈ వ్యాపారంలో వాటాలు కలిగి ఉండి లాభాలు కూడా సమానంగా పంచబడతాయి. ఉదాహరణకి అమూల్ డైరీ కోఆపరేటివ్ వంటి సంస్థలు మహిళలు కలిసి పాలు ఉత్పత్తి చేయడం ద్వారా గొప్ప విజయ విజయాన్ని సాధించారు. రెండవది గవర్నమెంట్ సపోర్ట్, అంటే ప్రభుత్వ మద్దతు. మహిళలు సహకార సంస్థలు ప్రభుత్వం ప్రత్యేక రుణాలు, సబ్సిడీలు మరియు ఇతర మద్దతు పథకాల్ని అందిస్తుందండి ఈ ఈ సపోర్ట్ లో మనకి. ఉదాహరణకి అమూల్ చూస్తే ఇది మహిళ, ఒక మహిళ పాలను సమకూర్చి వ్యవస్థను ప్రారంభించి ఇప్పుడు ఇంటర్నేషనల్ డైరీ బ్రాండ్ గా మారిందండి. మీకు అందరికీ తెలిసిందే, మన ఇంట్లో అందరం అమూల్ పాలు వాడుతూ ఉంటాం. అందు అది స్టార్ట్ చేసిన ఒక మహిళ ఈరోజు గర్వంగా అది ఇంటర్నేషనల్ డైరీ బ్రాండ్ అయిందని చెప్పుకోగలుగుతున్నాము అంటే గవర్నమెంట్ సపోర్ట్ లేకపోతే ఆమె ఒక్కతే ఏమీ చేయగలిగేది కాదు. కనుక గవర్నమెంట్ సపోర్ట్ ఎంత ఇంపార్టెంట్ ఒక స్మాల్ బిజినెస్ ని పెద్ద స్థాయిలో ప్రారంభించడానికి మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది కదా. ఇప్పుడు మనం కొన్ని కేస్ స్టడీస్ చూద్దాం. ఎలా అయితే మహిళలు చిన్న స్థాయిలో వ్యాపారం ప్రారంభించి పెద్ద పెద్ద స్థాయిల్లో దాన్ని విస్తరించారో, ఇంటర్నేషనల్ లెవెల్ ఎలా వెళ్ళగలిగారో, ఏ ఏ సపోర్ట్ తో, ఏ ఏ ఆలోచనలతో, ఏ ఏ సూచనలతో వెళ్ళగలిగారో ఇప్పుడు మీ ముందుకి కొన్ని కేస్ స్టడీస్ తో వచ్చేసాం. ఇప్పుడు మన కేస్ స్టడీలో లిజత్ పాపెడ్, ఈ పేరు మీకు సుపరిచయమే. ఆ కేస్ స్టడీలో ఆ మహిళ ఎలా వ్యవహరించిందో ఒకసారి చూసేద్దాం. ఈమె ఒక women లెడ్ కోఆపరేటివ్ సంస్థ నుంచి దేశవ్యాప్తంగా తన యొక్క వ్యాపారాన్ని విస్తరించిందండి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రారంభమయ్యి ఇది మహారాష్ట్ర నుంచి ప్రారంభమైందండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా విస్తరించింది. మీ అందరికీ తెలిసిందే, మనం అందరం ఇంట్లో యూజ్ చేస్తుంది. అయితే ఈ వ్యవహార సంస్థ యొక్క సక్సెస్ ని అంగీకరించడం, భారతదేశంలో పలువురు మహిళలు ఈ వ్యాపారంలో చేరడం అనేది చాలా చర్చన చర్చనీయాంశమైన విషయం ఇది. ఎందుకంటే ఇందులో కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, అదేంటో తెలుసుకోండి. ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఈ కేస్ స్టడీలో మీరు తెలుసుకోవాల్సిన రెండు అంశాలు, ఒకటి యూనిటీ అండ్ టీమ్ వర్క్, ఇంకొకటి లోకల్ ప్రొడక్షన్ అండి. యూనిటీ అండ్ టీమ్ వర్క్ అంటే ఐకమత్య మరియు సంసృష్టి కృషి. ఈ సంస్థ వాళ్ళు ప్రారంభమైనప్పుడు మహిళలతో కలిసి పాపడ్స్ తయారు చేయడం ద్వారా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రముఖంగా ఎదిగారు. అందులో రెండో పాయింట్ లోకల్ ప్రొడక్షన్, అంటే స్థానిక ఉత్పత్తి. ఆంధ్రప్రదేశ్లో లిజ్జత్ పాపడ్ కూడా ప్రాముఖ్యమైన వ్యాపారంగా నిలబడింది. అయితే ఇందులో మరి ముఖ్యమైన విషయం ఏంటంటే లోకల్ ఇంగ్రీడియంట్స్ వాడి మన మహిళా వ్యాపారవేత్తలు ఎవరైతే women enterprenuers గా పిలువబడుతున్నారో వాళ్ళే ప్రొడక్షన్ చేసి డిస్ట్రిబ్యూషన్ ద్వారా వ్యాపారాలు వృద్ధిగా వృద్ధి చేయగలిగారు. అయితే ఒకప్పుడు లిజ్జత్ పాపడ్ అనేది ఒక స్మాల్ స్కేల్ బిజినెస్ అండి. ఒక ఇంటి నుంచి మొదలయ్యి ఇప్పుడు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధి చెందడానికి కారణం ఏంట్రా అంటే వాళ్ళు వాడే పద్ధతులు. ఒకటి లోకల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇంకొకటి మన మహిళా శక్తి. మీకు తెలిసిందే కదా, మన మహిళలు ఏదైనా చేపట్టారు అంటే అది విజయవంతంగానే నిలబెడతారు. ఇప్పుడు మీ ముందుకి రెండో కేస్ స్టడీ తీసుకొచ్చాను. అదే మనకందరికీ బాగా పరిచయం ఉన్న అమూల్ డైరీ. అమూల్ డైరీలో women కోఆపరేటివ్స్ అయిన ఒక గొప్ప మహిళల కథండి ఇది. ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అమూల్ యొక్క రీజనల్ కోఆపరేటివ్ మిల్క్ ప్రొడ్యూసర్స్ మద్దతు ఇచ్చి మన మహిళలకి వ్యాపారం చేసుకునే సులువుని ఈజీగా వాళ్ళ చేతికి అందజేసి వాళ్ళ సహకారంతో ఈరోజు ప్రాఫిట్స్ ని పొందుతున్నారు. అయితే ఏపీలో అమూల్ డైరీ ప్రముఖమైన సప్లై చైన్ వ్యవస్థను ఏర్పాటు చేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ఇందులో కీ లెసన్ గురించి ఈ కేస్ స్టడీలో ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. మొదట ఎంపవర్మెంట్ త్రూ అగ్రికల్చర్. వ్యవసాయంలో అధికారికంగా మనం ఎలా చేయగలిగామనేది తెలుసుకుందాం. అమూల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ మహిళలు డైరీ ఫార్మింగ్ లో ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ నేర్చుకోవడానికి, ఈ ఎకనామిక్ యాక్టివిటీ ద్వారా ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ పొందడానికి చాలా చాలా ఉపయోగపడింది. రెండవది సస్టైనబిలిటీ. అమూల్లో women ఎంటర్ప్రెన్యూర్షిప్ మరియు లోకల్ ఎకానమీ ఇద్దరికీ ఉపయోగపడేలాగా సెల్ఫ్ సస్టైనబుల్ మాడ్యూల్స్ ఏర్పాటు చేయడం అయింది. అందుకే ఏపీలో మిల్క్ ప్రొడ్యూసర్స్ వారి livelihoods ని పెంచుకోవడానికి కూడా ఇది సహాయం చేసింది మనకి. ఇప్పుడు ఏపీ విమెన్స్ కోఆపరేటివ్ సొసైటీస్ అంటే ఏపీ మహిళా సహకార సంఘాల గురించి తెలుసుకుందాం. ఏపీ ఆంధ్రప్రదేశ్లో women లెడ్ కోఆపరేటివ్ సొసైటీస్ కూడా అనేక విజయాల్ని సాధించాయి. ఈ కోఆపరేటివ్స్ ఆధ్వర్యంలో women ఆర్టిషియన్స్ తమ క్రాఫ్ట్ మరియు హ్యాండీక్రాఫ్ట్ ని తయారు చేసి గ్లోబల్ మార్కెట్ లో అమ్ముతున్నారు. అదేనండి మన వావ్ జీని యాప్ లో మన మహిళలందరూ తమ ప్రతిభను చూపిస్తూ హ్యాండ్లూమ్ శారీస్, పోచంపల్లి ఇక్కత్ మరియు మంగళగిరి శారీస్ వంటి హ్యాండ్లూమ్ వి మనకి ఎలా అయితే అందిస్తున్నారో అలానే ఈ ఉత్పత్తుల ద్వారా తమ మహి తమ సెల్ఫ్ సస్టైనబుల్ బిజినెస్ మోడల్ ని ఏర్పాటు చేసుకోవడానికి చాలా సహకారం చేశారు మన ఏపీ women కోఆపరేటివ్ సొసైటీ. ఇప్పుడు అందులో కీ లెసన్స్ ఏంటో ఈ మాడ్యూల్ గురించి తెలుసుకుందాం. ట్రైనింగ్ నాలెడ్జ్. ట్రెడిషనల్ క్రాఫ్ట్స్ లో వ్యాపారం చేసే మహిళలకి లోకల్ హెరిటేజ్ గురించి, అలాగే మనం ఏ ఏ బొమ్మల్ని ఎలా పెట్టాలి, లేకపోతే ఎలా రూపొందించాలి, మన యొక్క ట్రెడిషన్స్ ని పోగొట్టుకోకుండా గ్లోబల్ మార్కెట్ లో ఎలా బిజినెస్ ని స్టార్ట్ చేయాలి అని చెప్పి తెలుసుకునేదే ఈ ట్రెడిషనల్ నాలెడ్జ్. దీని ద్వారా మన వ్యాపారం అదైతే ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ లో తయారవుతున్న ప్రతి ఒక్క వస్తువుని గ్లోబల్ మార్కెట్ లోకి తీసుకువెళ్ళడానికి మనకి ఉపయోగపడింది. ఇందులో ఇంకొక కీ లెసన్ ఏంటంటే కోఆపరేటివ్ మాడ్యూల్స్, అంటే సహకార మాడ్యూల్స్. ఆంధ్రప్రదేశ్ లో women లెడ్ కార్పొరేటివ్స్ ఆధ్వర్యంలో సామూహికంగా మద్దతుతో వారు తమ బిజినెస్ లు పెంచుకున్నారు. అందువలన ఈ యొక్క కేస్ స్టడీలో మనం తెలుసుకోవాల్సిన రెండు విషయాలు ఏంటంటే ట్రెడిషనల్ నాలెడ్జ్ ఒకటి, కార్పొరేటివ్ మోడల్స్ ఒకటి. దీని ద్వారా మనకి మహిళలు తమ యొక్క చిన్న చిన్న కుట్టులు, అల్లికలతో హ్యాండ్లూమ్ శారీస్ దగ్గర నుంచి చిన్న చిన్న వస్తువుల నుంచి సింపుల్ గా పెద్ద పెద్ద వస్తువుల వరకు ఎలా ఎలా ఎంత వేగంగా వాళ్ళు ఎదగగలిగారు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి అనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఇవాళ ఈ వీడియో అంతటిలోకి కన్క్లూజన్ పాయింట్ అంటే ముగింపుకు వచ్చేసామండి. ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్ లో కొన్ని విజయవంతమైన women లెడ్ బిజినెస్ గురించి చర్చించాం కదా. అవేమంటే Lijjat Papad, Amul and women cooperatives వంటి ఉదాహరణలతో అసలు women ఎంటర్ప్రెన్యూర్షిప్ కి ఏ స్థాయిలో సక్సెస్ ని అందించాయో మనకు స్పష్టంగా చూపిస్తూ ఎన్నో విధమైన ఎగ్జాంపుల్స్, కీ లెసన్స్ తో మనం తెలుసుకున్నాం. అందులో ఇంకొన్ని కీ పాయింట్స్ ఉన్నాయి, అవేంటో ఇప్పుడు మీకు చెప్తాను, వినండి. అందులో మొదటిది